సరికి నా కాళ్ళకి చెప్పులు కొట్టాలని చెప్పు ఎలాగున్నా పాలిటిక్స్ లో విసారైన నీకు ఎంపీ సీట్ వచ్చేలాగుందా చూడాలి పాండవులు ఐదు మంది కౌరవులు వంద మంది వాళ్లలో వాళ్లే అయితే కానీ ఎదుటోడి తోడి మీదకి పోతే ఐదు మంది అంటారు నేను అలా అనుకోలేదు నాకు బుద్ధి లేదు బావా బుద్ధి లేదు బుద్ధి లేదు అతాడు ఒక్కడి వల్ల అయిపోయింది కాదు వాడి ఊళ్ళో మనం దం అవబట్టే కదా మనం పలతనైపోయాం బతాడికి లోకం అయిపోయాం బావా ఊరుకో అన్నయ్య ఊరుకో మా మన కట్టలు గొడవలు అన్ని మర్చిపోయొచ్చాను ఓడిపోయొచ్చాను వాడు బతకూడదు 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 బావా అదంత పని బావా వాడు ఎప్పుడైతే లెవెల్ దాటాడో అప్పుడే బుక్ అయిపోయాడు నా దగ్గర పనిచేసే పిలిపించి చంపేస్తా మావయ్య వాడి గురించి ఎక్కువగా ఆలోచించకు నేను వచ్చింది గడపలో పడి ఏడ్చింది వాడి చావు కోసం కాదు వాణ్ణి చంపటం నేను చూసుకుంటాను నేను వచ్చింది నా కూతురు కోసం అది చిక్కుల్లో పడకుండా దాని బతుకు చక్కదిద్దడం కోసం వచ్చాను చెల్లెమ్మా ఒక నిమిషం సత్యవతి నీ ఇంటి కోడలుగా తెచ్చుకో ఒక్కగా ఒక్క కూతురు నా ఆస్తుంటా దానికే వెంటనే తెలివిపోవాలి లేకపోతే అది మనకు దక్క చెల్లెమ్మా అదేంటి బావా నా కోడలి నా ఇంటికి తీసుకురావడానికి నువ్వు ఏంటి చూడు ఒకవేళ మన ఇద్దరి మధ్య గొడవలు ఉన్నా కూడా సత్యవతి నా ఇంటి కోడలు అంతే చాలా సంతోషం కాళ్ళు కడుక్కుని భోజనం చేద్దు కానీ వెళ్ళు బాబా వెళ్ళు నువ్వు రా నేను వస్తా పదా ఏంటి నాన్న వాడు సిగ్గు లేకుండా వస్తే మాత్రం పెళ్లి కొప్పుకుంటావా మన ప్రెస్టేజ్ ఏం కావాలి డబ్బు వచ్చేటప్పుడు ప్రెస్టేజ్ ఏంట్రా తెలుసుకో సత్యవతిని బెడ్ రూమ్ లో ఉంటుంది. వాడు ఆస్తంతా మన అకౌంట్లో పడుతుంది వాడు మన కాల్ డర్ పడు ఉంటాడు. బుక్ అయిపోయాడు. నా చరిత్ర అది కుటుంబమే మంది. ఒక చివికి పోయిన నడుకొని అదోలేనా. ఏయ్. ఆ ఎవని ఇంటి లోనికి ఆస్తావా? ఏం చేస్తారో ఎవరికి చేస్తారో మీ ఇష్టం కల్లెడిగడి చేడనপত্র బిల్ లేదు. ఏంట్రా అన్ని కొడికే కానీ తుంది కదండి మీకు సరిగా ఎంజాయ్ అని నేను చూడలేనమ్మా మీ నందిగారికి నచ్చి చెప్పలేను నేనే చచ్చిపోతాను ఈ ఘోరాది చూడకుండా నేనే నరుక్కోండి నరుక్కోండి నేనే లెక్క చేయను ఆ మొత్తాత మనవరాలు కాఫీ హోటల్ ని ప్రేమించిందని ముప్పై రెండు మంది కుటుంబ సభ్యుల్ని ఈ కుక్కతో సహా విషం పెట్టి చంపాడు తెచ్చాడు నా మాట కాదంటే తెల్లారేసరికి ఇంట్లో కూడా అలాంటి సభల జాతర జరుగుతుంది నా శవంతో సహా నెత్త కొట్టకండి నన్ను వద్దు కృష్ణయ్య వదిలేయ్ పట్టుకెళ్ళపోతాను అంటావేంటి వద్దు ఆ ఏయ్ పట్టుపోతున్నారు ఎవరు పట్టుపోతున్నారు నా తల్ల బంగారం బంగారం కృష్ణయ్య కళ్ళకు చీమమంది దబల అవుతున్నాడు అవు సతీ మొదట నువ్వు నా ఒళ్ళో పడుకొని తల్లగరేదనివి ఇప్పుడు గడ్డి మేట మీద కంటున్నావు నడుస్తూ కంటున్నావు బోర్లా బోర్కులు కంటున్నావు చివరికి ఈ బండి మీద కూడా కంటున్నావు ఇలా ఎక్కడ పెడితే అక్కడ కళ్ళగంటే ఈ బంగారం నిజంగానే పోతుంది మళ్ళీ దొరకదు దాని మీద కన్ను వేసే ధైర్యం ఎవరికి కళల కృష్ణయ్య తప్ప అవును ఆస్తి ఆ బంగారం కొంత నేను తుమ్ము నాది సోకు వాడిదా దస్తావేజు నాది పట్టా వాడిదే సరే నీ షిప్ ఎవరికి వచ్చింది కాంట్రాక్ట్ ఎవరికి కృష్ణయ్యకి కాంట్రాక్ట్ ఇస్తే షిప్ ను బాగా చూసుకుంటాడు షిప్ తుప్పు పట్టిపోతుంది సరే కృష్ణ చేతి మీద కానీ ఆ షిప్ నడవాలి మరి నేనే షిప్ నడపను నీటి కొద్ది బాడా వాడు కొద్ది బానరు అతను వెళ్ళి బాగుండదు కృష్ణయ్య నేను కళ్ళ పిలిపించుకుని పాటలు పాడుకోవాలి

deki

వ్రతాలు పూజలు పునస్కారాలు అన్ని అయిపోయినా చూసావా నువ్వు నాకు చాలా రుణపడి ఉన్నావు ఎక్కడ ఉండేదాని ఎక్కడ పడేలా చేశాను చూసావా ఆ రోజు కనుక నువ్వు అక్కడికి రాకపోతే కంట పడేదానివి కాదు ఈ ఇంటికి కాదు ఇంటికి ఇంటికేంట్రా లంక నా లంకకి రాణి నీకు నిజం చెప్పనా ఇక్కడికి వచ్చిన రోజు ఇష్టపడి వచ్చావు నమ్మకం నాకు లేదు వచ్చిన తర్వాత నాకు దక్కుతా నమ్మకం అసలు లేదు ఏదో కష్టాలు పోవడానికి వచ్చావు అంతే కానీ ఈ రోజు ఎందుకో నువ్వు నాకు దక్కుతావు నమ్మకం పూర్తిగా ఉంది చచ్చా ఏంటిది మంచి చీర కట్టుకో వెళ్ళు వచ్చినప్పటి నుంచి ఇలా బట్టి మాటలేనా డైరెక్ట్ ఉండరా వెళ్ళి చీర చూడాలి ఏంటది కొత్తగా మాట్లాడుతున్నావు ఇక్కడికి వచ్చే రోజే చెప్పాను నేను తీసుకెళ్లి మీ వాళ్ళని చూపించే వరకు రాదా అడకూడదీ అమ్మకే బ్రహ్మాండంగా ఉంది మీ లాల విషయం నేను దగ్గర చూశాను రే చీర కట్టుకో పూలు ఎట్టుకోంటే కుదరదు అట్టా మేము గెస్ట్ హౌస్ దగ్గర ఉంటాం పొద్దున పొద్దున్నొచ్చేస్తాం వస్తావు నాకే ఇక్కడ చెప్తున్నా నా ఇంకొకసారి పడ్డదా మళ్ళీ ఉండదు నా డబ్బు తిని నాతో ఉండడానికి తీసుకొచ్చింది దాన్ని మీరు చెయ్యేస్తే నాకే తిరుగుతావా ఏదా ఉంచుకోవడం కాదా దీన్ని తీసుకొచ్చింది ఏంటండి ఇది కట్టుకోండి నరికి మ్యాక్ కూడా పీక దిగ వరకు బ్రతకడానికి ప్రయత్నిస్తుంది అన్ని తెలుసున్నారు చదువుకున్నారు మీరు కూడా ఏంటండి ఇలా పిరిగి దాన్నా ఏంట్రా నువ్వొచ్చి నీతో చెప్తున్నావు ఎందుకు వచ్చావు ఇక్కడికి ఇక్కడ నుంచి ఇంటి చాలు కూడా నువ్వు రాకూడదు బలం బలగా ఉంది కదా మదం ఎక్కి రెచ్చిపోతుంటే చూస్తావు ఊరుకోరు ఎక్కడ ఏం చేస్తావురా ఏం చేస్తావు నూరు మూసి ఊరుకోవడానికి నేరే పొరసామైన కాదు ఎదో పని చేసినాడు ఎవడైనా ఉంటేనా ఎవరైనా ఉంటే ఊరు పెద్దల ముందు చూసుకో దానికి ఎలా చేయడం కాదు ఎవడా నాకటి పెద్ద చేస్తాను నీ ముందే చేస్తాను ఏం చేస్తావురా నువ్వు పశువుల ప్రవర్తిస్తే పశువులకు ఎలా బుద్ధి చెప్పాలా అలా చెప్తాను ముక్కైపోతావు పశువులు నా ఎంగిలి బెత్తుకులు కాసుపడి వచ్చిన కుక్కర్ వాళ్ళు నిజమే వీడు మమ్మల్ని బలిపూజలు చేస్తే ఇక్కడ తీసుకొచ్చాడు ఇంతవరకు వీడికి బలవ్వకుండా నా బిడ్డను కాపాడుకుంటూ వచ్చాను ఇంకా కాపాడుకుంటాను సత్యకుంటాను మళ్ళీ ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి వీళ్ళే పోరా పోరా పోరావిడికి ఏమన్నా జరిగిందో ఈ గడప మీద ఇదా విషయం ఇంతవరకు వచ్చింది లేకపోతే వాడంకు మాట్లాడతాడు కనకపోతామా చెడు ఈ క్షణం నుంచి ఇంటి గడప దాటావు బుక్ అయిపోతావు పదా అమ్మాయి ఏదో ఆశపడి వాడు చెప్పిన మాటలు నమ్మి మా అమ్మ ఇంటికి వచ్చింది కానీ అందరినీ పళ్ళ కోసం ఆశించే మనిషి మా అమ్మ కాదు కారణం నేను అందుకే ఇప్పుడు గడప పాటి ఒక నిర్ణయంతో వచ్చాను